అందరికీ నమస్కారం ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను గత గత కొంతకాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను నా పేరు పుట్టా లక్ష్మీసుబ్రమణ్య నాయుడు నేను ధనవాడ దేవస్థానం చైర్మన్గా రెండు సంవత్సరాలు పదవిలో ఉన్నాను ఈ మధ్యకాలంలోనే నేను పదవి నుంచి విరమించుకోవడం జరిగింది గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నాకు మంచి ఉన్నత స్థానం ఇచ్చి అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం ఇచ్చి నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అలాగే నాకు దేవస్థానం కుంభాభిషేకం కోటి కుంకు మార్చిన అనేక పూజలు చేయాలనే సంకల్పంతో దేవస్థానం అభివృద్ధికి ఎల్లవేళ కృషి చేస్తూ మా భార్యాభర్త ఇద్దరం కూడా దేవస్థానం నిత్యం భక్తులతో కిటికెట్లు ఆడేటట్టు దేవస్థానం బాగా డెవలప్మెంట్ చేసి ఆదాయంలో ఉండేటట్టు సమకూర్చడం జరిగింది ముఖ్యంగా నాకు అన్ని విధాల సహకరించినటువంటి దాతలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతమ్మ అలాగే కొలం రాజారెడ్డి పూజితమ్మ రెడ్డి హైదరాబాదు కామాక్షమ్మ వల్లూరు రవీందర్ రెడ్డి అలాగే వెంకరెడ్డి హైదరాబాదు ఇలాగా చాలామంది దాతలు వాడు ముందుకు వచ్చి స్వామి అమ్మవారికి అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది అది నా వ్యక్తిగత కారణం పార్టీ వల్ల కానీ పార్టీలో ఉన్నటువంటి నా తోటి స్నేహితులు కానీ మండల పార్టీ అధ్యక్షులు కానీ గౌరవ శాసనసభ్యులు కానీ ఐదు మండల మండల పార్టీల వాళ్ళు కానీ అందరూ కూడా నాతో స్నేహంగా ఉండి బాగా కలిసిమెలిసి ఉన్నాం ఇప్పుడు దాకా ఈరోజు నేను సొంతంగా నా వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేస్తున్నా కానీ వేరే ఉద్దేశం అయితే నాకు లేదు నన్ను ఇన్ని రోజులు కూడా పార్టీలో ఉంచి మా భార్య కూడా శ్రీమతి లక్ష్మీకాంతమ్మ గారు కౌన్సిలర్గా ఉన్నారు అన్ని విధాల పార్టీ అన్నదండలతో మేము ఉన్నాం నాకైతే పార్టీ మేలు చేసిందని చెడ్డ చేసిందని నేను చెప్పడం లేదు నా వ్యక్తిగత కారణాలతో నేను రాజీనామా చేస్తున్నాను కావున నాతోటి స్నేహితులు నాయకులు వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అందరూ కూడా దయించి నన్ను అపార్థం చేసుకోవద్దని కోరుకుంటూ ఈరోజు రాజీనామా ఇస్తున్నాను గౌరవ శాసనసభ్యుల వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను